నమస్తే అందరికీ. I'm Chandrasekhar. చాలా గ్రామాలలో ఆంధ్రప్రదేశ్లో పేద సామాజిక వర్గాల గ్రామాలలో, వీధులలో, కాలనీలలో మీకు బాగా తెలియజేస్తున్నాం, బాగా గుర్తుపెట్టుకోండి. చదవండి, మీ పిల్లలను చదివించండి, మీ పిల్లలను ఉద్యోగస్తులుగా చూడండి, మీ పిల్లలకు సంపాదించే విధంగా ఆలోచన చేయండి. ఎంతసేపు ఉన్నా మట్టి పని, ఉపాధి పని, రాయి కొట్టేది, కట్టెలు కొట్టేది, ఇంకా ఇంకా ఇలాంటి పనులే కాకుండా చదువు, ఉద్యోగం వచ్చినా రాకపోయినా చదువు, సంస్కారం, ఒక గౌరవం, ఒక నైతిక విలువలతో కూడిన మంచి ఆలోచన విధానాలు చదువులో ఉన్నాయి. కొంతమంది చదివినా కూడా వేరే వేరే విధంగా ఆలోచనలు ఉంటాయి. కానీ వాళ్ళతో పోలిక వద్దు, వాళ్ళతో కథలొద్దు. మన పిల్లలను చదివించే విధంగా ముఖ్యంగా షెడ్యూళ్ళ కులాలు, షెడ్యూళ్ళ తెగలు, చాలా వరకు బడుగు బలహీన వర్గాలు, ఇలా రకరకాలుగా చాలామంది పల్లెల్లో గ్రామాలలో చదువు లేకుండా చాలా వరకు 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి ఆడికి చదివిందంటే ఇంకా గొప్ప విషయం. లేదంటే ఈ మధ్య కాలంలో కొంతమంది ఇంటర్, పూర్తిగా డిగ్రీ కూడా కావడం లే. కాబట్టి డిగ్రీ 3 సంవత్సరాలు, ఇంటర్ 2 సంవత్సరాలు, ఇదొక 10వ తరగతి వరకు ఒక 10 సంవత్సరాలంటే మినిమం ఒక 15 సంవత్సరాలు కూడా మనం చదువుకోలేకపోతే జీవితంలో చాలా నష్టపోతాం. బాగా గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగ విలువలు, మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహోన్నత వ్యక్తులు. ఒక రిజర్వేషన్ విధానాలను రాజ్యాంగ విధానంలో భాగంగా మీకు సపరేటుగా ఒక రాజ్యాలను ఏర్పాటు చేస్తున్నాం, నియోజకవర్గాలను ఏర్పాటు చేస్తున్నాం. చదవండి, చదివితే ఉద్యోగాలు వస్తాయి. మీరు ఎక్కడ కూడా ఇలా అనకండి, దర్జాగా కూర్చోండి, దర్జాగా ఉండండి అన్న మహానుభావుల ఆలోచన విధానాలతో ముందుకెళ్ళే విధంగా పల్లెల్లో చాలా వరకు చదువు సంధ్యలతో ముందుకు రావాలని Mahajana Rashtra Samithi చాలా వరకు గ్రామాలకు, పల్లెల్లో ఉండే యువకులకు, యువతకు, ఆడ పిల్లలకు, మగపిల్లలకు అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. తమ తమ తల్లిదండ్రులు ఎన్నో విధాలుగా కష్టాలు నష్టాలు ఓర్చారు. ఇక అలా కాకుండా చదువుతోనే ఒక బలమైన శక్తిగా మీరు రూపుదిద్దుకుంటారు, రూపకల్పన చేస్తారు. ఇంకా ఇంకా కొంతమందికి కూడా మీరు చాలా వరకు ఒక ఉన్నత విలువలతో కూడిన విధానాలను అమలు చేసుకుంటారు. ఇంకొకరికి ఇంకొకరికి కూడా మీ విధానాలు వాళ్ళకు ఒక రూపురేఖలుగా ఉంటాయని కూడా తెలియజేస్తాను.